బాగా గుంజాలి, పైకి గుంజాలి. హైట్ పెరగడానికి చాలా ఉపయోగపడుతుంది మనకి స్ట్రెచింగ్. పైకి ఇంకా ఇంకా పైకి అంటే ఖచ్చితంగా హైట్ పెరుగుతారు రోజు చేస్తే. స్ట్రెచ్ చేయండి, ఇంకా లాగండి, పైకి లాగితే. మునివేళ్ళ పైన ఉంచి మన బ్యాలెన్స్ అంతా కూడా ఆ కాలుతో లాగుకోవాలి. ఫైవ్, పూర్తిగా బెండ్ కావాలి, కింద బ్యాలెన్స్ చేయాలి. సిక్స్, ఇట్లా లేవు క్రాస్. సెవెన్, ఎయిట్, మళ్ళా సేమ్ కాలు, ఏ కాలు అయితే ఉందో ఆ కాలు తీసుకురండి. నైన్, టెన్, రెండు చేతుల మధ్యలో కుడి కాలు ఉండాలా, ఎడమ కాలు వెనుక సైడ్ వెళ్ళాలా? రెండు చేతుల మధ్యలో ఉండాలా కుడి కాలు. బ్యాక్ టైం తీసుకోండి, అలా పట్టకుంటే పక్కకి వెళ్ళండి, పక్కకు. అలా మీరు పట్టకపోతే పక్కకు పోయి చేయండి. త్రీ, అటెన్షన్. ఓం శ్రీ మిత్రాయ నమః. ఓం శ్రీ ఆదిత్యాయ నమః. ఓం సూర్యాయ నమః. ఇట్లా ప్రతి శ్లోకం ఒక్కొక్కసారికి మనం ప్రతి శ్లోకం ఒక్కొక్కసారి సూర్య నమస్కారం.